Hi friends, Navodaya apply చేసుకున్న వాళ్ళకు గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే navodaya sixth class అడ్మిషన్లకైతే సో అప్లికేషన్ అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. సో ఈ అప్లికేషన్ డేట్ కూడా ఎక్స్టెండ్ అయితే చేశారు. సెప్టెంబర్ ఇరవై మూడు వరకు అయితే ఈ డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ చదువుకునే వాళ్ళైతే ఈ దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వాళ్ళు మెయిన్గా ఈ త్రీ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ ఆధార్ కార్డులో డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. నేము, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా ఆధార్లో ఉన్నట్లే తీసుకుంటుంది. ఇంకోటి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆధార్ లింక్ ఉన్న ఓ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది అప్లికేషన్ టైంలో రావడం అయితే జరుగుతుంది. ఇంకోటి, ఆధార్ కార్డులో అడ్రస్, అదేవిధంగా ఇప్పుడు చదువుతున్న స్టడీ అడ్రస్ అనేది సేమ్గా ఉండాలి. అదేవిధంగా సేమ్గా ఉంటేనే మనకు అప్లికేషన్ అనేది తీసుకుంటుంది. సేమ్ లేకపోయినా కూడా మనకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దానికి సెకండ్ ప్రాసెస్ ఏంటంటే మనం ఇక్కడ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు స్కూల్ ఎక్కడైతే చదువుతున్నారో ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేస్తే అప్లికేషన్ అనేది తీసుకోవడం అయితే ఉంటుంది. సో లాస్ట్ డేట్ వరకు చూడకుండా ఈ మూడు కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇవి లేకుండా మళ్ళీ ఇవి అప్లై చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి సో అప్పటి వరకు లాస్ట్ డేట్ అనేది అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. దీని యొక్క ఎగ్జామ్ అనేది మనకు జనవరి ఎయిటీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఉంటుంది. దీన్ని అప్లై చేసుకోవడానికి మనకు ఒకటి అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ ఫామ్ని మనం ప్రింట్అవుట్ తీసుకొని దాంట్లో స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అనేది నింపాల్సి ఉంటుంది. ఆ స్టూడెంట్ డీటెయిల్స్ కూడా name, father name, date of birth, అదేవిధంగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎక్కడ చదివారనే డీటెయిల్స్ అయితే నింపాలి. దాని మీద ఫోటో అంటించి ఇప్పుడు చదువుతున్న స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ సైన్ స్టాంప్ అనేది పెట్టి మనం ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో రూరల్లో చదివిన వాళ్ళకైతే ఎక్కువ ప్రిఫరెన్స్ కానీ రిజర్వేషన్ కానీ ఉంటాయి. దీని యొక్క సెంటర్స్ అనేది మీ డిస్ట్రిక్ట్ లోపల అయితే పడడం అయితే జరుగుతుంది. దీన్ని మనం ఇంగ్లీష్తో పాటు రీజనల్ లాంగ్వేజ్లో కూడా రాయొచ్చు. తెలుగు, హిందీ ఆ విధంగా రీజనల్ లాంగ్వేజ్ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు అప్లికేషన్ అప్పుడు. ఇప్పుడు చాలామంది ఇంగ్లీష్ మీడియం కాబట్టి అందరూ ఇంగ్లీష్ అనేవి పెట్టుకుని మీడియం అయితే. దీంట్లో మనకి హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. దీంట్లో mental ability forty, arithmetic twenty, language test twenty, eighty questions అయితే ఉంటాయి. మనకు టూ అవర్స్ టైం అయితే ఉంటుంది. మీ పిల్లలకి ఫోర్త్, ఫిఫ్త్ నుండి నవోదయ, సైనిక్ స్కూల్ ఈ రెండు కోచింగ్ అయితే ఇస్తే ఈ ఎగ్జామ్లో మెరిట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్ అనేది మనకు ఓఎంఆర్ షీట్లోనే ఉంటుంది. సో బబుల్ చేయాల్సి ఉంటుంది ఆప్షన్స్ అనేటిది. సో ఈ బబ్లింగ్ కూడా కరెక్ట్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. సగం నింపినా లేకుంటే ఒక దాంట్లో రెండు మూడు బబుల్స్ నింపినా కూడా రాంగ్ ఆన్సర్ కింద ఉంటాయి. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ పిల్లలకు ముందే అయితే చెప్పండి. కింద శాంపుల్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ మన కింద వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తాను. అక్కడ నుండి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు క్వశ్చన్ పేపర్ అనేది ఉండడం జరుగుతుంది.
మనకు మెరిట్ లిస్ట్ వచ్చాక సెలెక్ట్ అయిన వాళ్ళకి మొబైల్ ద్వారా కానీ లేకుంటే మెయిల్ ద్వారా కానీ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. వాళ్ళు కాల్ కూడా చేస్తారు. మనకు మెరిట్ లిస్ట్లో మన నేమ్ కూడా పీడిఎఫ్ దాంట్లో చెక్ చేసుకోవచ్చు వెబ్సైట్లో. సో ఇది ఆ అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్ ఫామ్ని మన కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పైన స్కూల్ నేమ్, అదేవిధంగా అన్ని క్యాపిటల్ లెటర్స్లో అయితే రాయాలి. Student name, father name, mother name, అదేవిధంగా క్యాస్ట్, క్యాస్ట్ బీసీ వాళ్ళందరికీ ఓబీసీ అనేది టిక్ చేయండి. కింద ఆధార్ నెంబర్, అదేవిధంగా పెన్ నెంబర్ అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ మనకు స్కూల్లో ఇస్తారు. అది ఇంపార్టెంట్ ఏం కాదు, స్కూల్లో ఇస్తే వాళ్ళని అడిగి అది రాయండి. కింద అడ్రస్ అనేది ప్రజెంట్ స్కూల్ ఎక్కడైతే చదువుతున్నారో ఆ అడ్రస్ అనేది కింద ఫిల్ అయితే చేయండి. ఇక్కడ కింద థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎక్కడ ఏ ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్ నేమ్, అదేవిధంగా విలేజ్, బ్లాక్ అనేది ఎంటర్ చేయండి. ఒకవేళ మీకు బ్లాక్ ఐడియా లేకుంటే మనకి ఇక్కడ వెబ్సైట్లో మీ పిన్ కోడ్ కొట్టి నవోదయ అప్లికేషన్ బ్లాక్ అంటే మా బ్లాక్ అనేది ఫైండ్ అవుట్ అవుతుంది. మ్యాక్సిమం మీ బ్లాక్ అనేది మండల్ వైజ్గానే ఉంటుంది. మీ మండల్ అనేది రాయండి అక్కడ. సో ఇక్కడ స్కూల్ అనేది రూరల్ కిందకి వస్తుందా, అర్బన్ కిందకి వస్తుందా? విలేజ్ అయితే రూరల్ పెట్టండి, మండల్ కానీ వేరే అర్బన్ అయితే అర్బన్ కిందకి అయితే పెట్టండి. కింద ఇక్కడ స్టూడెంట్ సిగ్నేచర్, పేరెంట్ సిగ్నేచర్, అదేవిధంగా హెడ్ మాస్టర్ సైన్ స్టాంపు అనేది మెన్షన్ అయితే చేయాలి. Thank you for watching this video friends. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి.